గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నాడు కాబట్టి నేను చెప్తున్నా, ఇవాళ మీరు ఐక్యంగా ఉండాలి. మనం బలహీనమైతే మాత్రం అవతలోడు బలవంతుడు కాడు. అవతలోడు బలవంతుడే మనం అనుకుంటున్నాం. 0.5% ఉన్నోళ్ళు, 5% ఉన్నోళ్ళు, పిడికెడు శాతం కూడా లేనోళ్ళు బలవంతులు అనుకుంటున్నాం. కాదు సుమా అంటున్నా, వాళ్ళే బలహీనులు, మనమే బలవంతులం. మనం ఎప్పుడు బలవంతులం అవుతాం? ఇగో ఇవాళ కండ్ల పండుగ ఓ గడ్డపార సత్యనారాయణ ఏదైతే కలలు కన్నాడో ఈ చేయి మీద అందరు కలిపిండు, ఇదే మనకు కొండంత బలం అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. మనం బలహీనం అయితే అవతల మన మధ్యన పాలకుడు కావచ్చు, 0.5% ఉన్నోడు కావచ్చు, 5% ఉన్నోడు కావచ్చు, మన మధ్యన చిచ్చు పెట్టి నీకు చెప్పేది నరసింహన్న చెప్పేది నరసింహన్న చెప్తాడు, శేఖరన్న చెప్పేది శేఖరన్న చెప్తాడు, సాగరన్న చెప్పేది సాగరన్న చెప్తాడు. ఎవరి దగ్గర అలా ముచ్చట చెప్పి మనని అనైక్యత ఉంచుతారు. కాదు సుమా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా కుల భవనాన్ని సాధించుకున్నాం, ఆయన విగ్రహాన్ని సాధించుకున్నాం. ఆయన చనిపోయిన రోజు అయితే ఉందో ఆ చనిపోయిన రోజు వరకు ముమ్మాటికి 100కి 100%, 1000కి 1000% విగ్రహావిష్కరణ చేసుకునే ఆ రోజు మళ్ళీ కలుసుకుందామని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. చనిపోయిన రోజు నాటికి ఖచ్చితంగా ఆయన విగ్రహావిష్కరణ చేసుకుందాం. ఇవాళ చదువు లేదు కాబట్టి పెద్ద పెద్ద కులపోళ్ళు, పెద్ద పెద్ద ఈ చుట్టూ వాళ్ళ చరిత్ర రాసుకోరు, వాళ్ళ చరిత్ర రాసుకొని వాళ్ళదే చరిత్ర అయింది. మన చరిత్ర ఎప్పుడు వస్తుందంటే ఇవాళ గడ్డపార సత్యనారాయణ అన్న, భగీరథుడు అన్న, పూలే అన్న, లేకపోతే దొడ్డి కొమరయ్య అన్న, చాకలి ఐలమ్మ అన్న, సర్దార్ సర్వాయి పాపన్న అన్న, ఓన్లీ మనం అంటే ఈ జనరేషన్ తెలుస్తుంది. రేపు మన పిల్లల జనరేషన్ కు, మన మనమల జనరేషన్ కు, మన మునిమనుల జనరేషన్ కు ఇక చరిత్ర తెలవాలంటే ఎట్లా ఏం చేయాలి? లిఖించబడాలి, చరిత్రలో లిఖించబడాలి. కాబట్టి గడ్డపార సత్యనారాయణ పేరు మీద అన్న ఒక అన్న పాట రాశాడు, మన అన్న కవిత్వం రాశాడు, అన్న బ్రహ్మాండంగా రోజు పత్రికనే తీస్తున్నాడు. కాబట్టి ఇక మనకైతే అదృష్టం కొద్దీ ఇవాళ జర్నలిస్ట్ ఉద్యమాన్ని నడిపించేటువంటి నాయకత్వమే మన సగర కులంలో పుట్టినటువంటి బిడ్డ మారు సాగర్ అని ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఓ పుస్తకాన్ని కూడా తీసుకొద్దామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. పుస్తకాన్ని తీసుకొస్తే రేపు భవిష్యత్తులో కూడా నా జాతి కోసం నిలబడితే, నా కుటుంబాన్ని త్యాగం చేసి నేను నయా పైసా సంపాదించకుండా నా కులం కోసం నిలబడితే నా కులం నన్ను గుర్తించింది, నా కులం నన్ను గౌరవించింది, నా కులం రేపటి భవిష్యత్తుకు చరిత్రను అందించిందని చెప్పి ఇవాళ ఇంకోళ్ళు కూడా 10 మంది, 100 మంది, వేల మంది, లక్షల మంది పనిచేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి అట్లాంటి చరిత్ర రూపకంగా మేధావులు కూర్చొని ఒక కోర్ కమిటీ చేసుకుని ఆ విధంగా పోదామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ ఖచ్చితంగా రేపటి గ్రేటర్ ఎన్నికల్లో కూడా మన సత్తాని సాటి చెప్పే విధంగా మన కుల ఐకమత్యాన్ని, మన కుల ఈ ఐడెంటిటీని ముందుకు సాగుతూనే ముందుకు పోదామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో ఓ బీసీ నాయకుడిగా నా వంతుగా ఎలాంటి మీరు కార్యాచరణ చెప్పినా, ఎలాంటి సాయం కావాలన్నా ఓ బీసీ ఉద్యమకారుడిగా ఎల్లప్పుడూ మీకు తోడు నీడగా ఉంటానని, ఇవాళ ఖచ్చితంగా మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ జోహార్ గడ్డపార సత్యనారాయణ, జోహార్ గడ్డపార సత్యనారాయణ, జోహార్ గడ్డపార సత్యనారాయణ. సాధిద్దాం గడ్డపార సత్యనారాయణ ఆశయాలను, సాధిద్దాం గడ్డపార సత్యనారాయణ గారి ఆశయాలను. వర్ధిల్లాలి సగర కులాల ఐక్యత. వర్ధిల్లాలి బీసీ ఎంబీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీ ఎంబీసీ సంచార జాతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you.
Thank you అన్న.